మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. మెంతులు, మెంతి పొడి చాలామంది పట్టణాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికే షుగర్ అనగానే మెంతులు రాత్రిపూట నానబెట్టుకుని ఉదయాన్నే మెంతులు నవలేస్తున్నారు. మెంతులు నానబెట్టడానికి వాడి నీళ్లు కూడా తాగుతున్నారు. మెంతులు, మెంతి పొడి వాడుతున్నారు. అయితే మెంతి పొడి మెంతులతో పాటు పెరుగు కలిపి తీసుకుంటే ఇంకా బ్రహ్మాండమైన ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. ఈ మెంతుల్లో మెంతులు పెరుగు రెండు కలిసినప్పుడు దీంట్లో మాంసకృతులు ఉంటాయి, కాల్షియం ఉంటుంది, పీచు పదార్థం ఉంటుంది, ఐరను, మెగ్నీషియము, విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది. మెంతులతో పాటు పెరుగును కూడా కలిపి తీసుకోవటము మన ఆరోగ్య ప్రయోజనాలు మెరుగవుతాయి. పెరుగు మెంతుల మిశ్రమానికి పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మొట్టమొదటిది షుగరు నియంత్రణ. కొంతమందికి ట్యాబ్లెట్లు, ఇన్సులిన్ లేకుండా మెంతి పొడి ఉదయం ఒక స్పూను, రాత్రి ఒక స్పూను గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకుని తాగటం ద్వారా మందులు లేకుండానే నియంత్రించగలుగుతున్నారు. బరువు తగ్గుతున్నారు. ఆహార నియమాలు, షుగరు, స్వీట్లు మానేస్తున్నారు. బెల్లం, స్వీట్లు, షుగరు, తేనె మానేస్తున్నారు, నియంత్రిస్తున్నారు. షుగరు వ్యాధికి అందరూ మందులు వాడవలసిన అవసరం ఏమాత్రం లేదు. మనలో దృఢ సంకల్పం ఉంటే మందులు లేకుండా షుగర్ వ్యాధిని నివారించవచ్చు. మెంతులు రాత్రిపూట నానబెట్టుకుని నవలచ్చు, లేదా పొడి చేసి ఉదయము రాత్రి వాడచ్చు. ఈ పొడిలో పెరుగు కలుపుకుని కూడా వాడచ్చు. రెండవది, బరువు తగ్గుతారు. బరువు తగ్గటం వల్ల షుగరు నియంత్రణ దానంతరికదే తగ్గుతుంది. బరువు తగ్గితే పొట్టలో కొవ్వు కరుగుతుంది, పిరుదల్లో కొవ్వు, తొడలో ఉండే కొవ్వు కరిగి యువతీ యువకులు, మధ్య వయసు వారు కూడా ఫిట్గా తయారవుతారు. ఈ బరువు తగ్గటం వల్ల క్రమేణా ట్యాబ్లెట్లు, మనం వాడుతున్న షుగర్ ట్యాబ్లెట్లు మానేసి ఆహార నియమాలు, యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామం ద్వారా షుగర్ను నియంత్రించవచ్చు. ఇక మూడు, రక్తంలో ఉండే చెడు cholesterol, L D L cholesterol, bad cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి గుండెపోటు, హార్ట్ అటాక్ రాకుండా నివారిస్తుంది. అంతేకాకుండా మెదడుకు రక్త ప్రసరణ చేస్తున్న మెడ ముందు భాగానున్న కెరోటిడ్ ధమనులలో కొవ్వు పేరుకుపోకుండా చేసి పక్షవాతాన్ని కూడా నిరోధిస్తుంది. నాలుగు, మెంతుల్లో రోగనిరోధక వ్యవస్థను ప్రేరేపించి ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తూ బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ శరీరంలో ప్రవేశించకుండా నివారిస్తుంది. అంటువ్యాధులైన అతిసార వ్యాధి, వాంతులు, విరోచనాలు, కలరా, కామెర్లు, టైఫాయిడ్, క్షయవ్యాధి, టీబీ, స్పాంజిలా ఉండే ఊపిరితిత్తులు గడ్డగట్టుకుపోయే ప్రక్రియ, న్యూమోనియా లాంటి వ్యాధులు రాకుండా కాపాడుతుంది. ఇదే కాకుండా కోవిడ్ మహమ్మారి virus, monkey pox virus, chicken pox virus, flu virus, Zika virus, Nipah virus, chikungunya, dengue లాంటి వైరస్ల ప్రభావాన్ని తగ్గించి వాటి వల్ల జబ్బులు రాకుండా మెంతులు, పెరుగు ఈ మిశ్రమము నివారిస్తుంది. ఐదు, జీర్ణశక్తి మెరుగుపడుతుంది, అజీర్ణాన్ని నివారిస్తుంది. జీర్ణరసాలైన జఠరరసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తిని పెంచి జీర్ణ ప్రక్రియ క్రమబద్ధీకరిస్తుంది. దీంట్లో పీచు పదార్థం ఉండటం వల్ల మలబద్ధకాన్ని పూర్తిగా నివారించి మలబద్ధకం వల్ల వచ్చే మొలలు, అరిసె మొలలు, మూలశంక, పైల్స్ని రాకుండా కాపాడుతుంది. పైల్స్ అనగా మల విసర్జన సమయంలో నొప్పి లేకుండా చుక్కలు చుక్కలుగా రక్తం పట్టడం, ధారగా పట్టడం, పిచికారి కొట్టినట్టు పడటం. మలబద్ధకాన్ని నివారించగానే మొలలు ఆటోమేటిక్గా అవి తగ్గిపోతాయి. మానసిక ఒత్తిడి వల్ల ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ అని వస్తుంది. దాంట్లో పొట్టలో గ్యాస్ నిండటం, ఒకరోజు మలబద్ధకం, మరొక రోజు విరోచనాలు. మల విసర్జనకు వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఇంకా మలాశయంలో పూర్తిగా బయటికి రాలేదు, మళ్ళీ వెళ్ళాలని కోరిక కలుగుతుంది. కొన్ని సందర్భాల్లో మల విసర్జన చేయాలని టాయిలెట్కి వెళ్తే అక్కడ వచ్చేది కేవలం గ్యాస్ వస్తుంది. అపానవాయువు అధికంగా పోతుంటుంది, తేపులు వస్తుంటాయి. ఇవి మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, డిప్రెషన్ ఉన్న వాళ్ళకి ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ వస్తుంది. మెంతులతో పాటు యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామం చేయటం ద్వారా ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ని, ఐబిఎస్ని నియంత్రించవచ్చు. ఆరు, మగవారిలో పురుషాంగం మెత్తబడిపోయి పండిన అరటిపండులాగానో తోటకూర కాళ్ళలోనైతే అంగస్తంభనం బాగా జరగటానికి శీఘ్ర స్ఖలనము, అది అంగం గట్టిపడుతుంది, వెంటనే వీర్యం శుక్రం లీక్ అయిపోయి మెత్తబడిపోతుంది. అలాంటి శీఘ్ర స్ఖలనాన్ని నివారిస్తుంది, మగతనాన్ని పెంచుతుంది, స్వప్న స్ఖలనం రాత్రిపూట లీకేజీని అరికడుతుంది, మూత్రంలో వీర్యం పోయే పరిస్థితిని కూడా నివారిస్తుంది. స్త్రీలలో నెలసరి సమయంలో పొత్తి కడుపులో తీవ్రమైన నొప్పి వస్తుంది. మెంతులు అటువంటి నొప్పిని కూడా తగ్గిస్తాయి. బాలింతలు మెంతుల ఉపయోగం వల్ల పాల ఉత్పత్తి బాగా పెరుగుతుంది. శిశువుకి కడుపు నిండా పాలు ఇవ్వగలుగుతారు. కొంతమంది రజస్వలైన ఆడపిల్లలకి రొమ్ములు చిన్నగా ఉంటాయి, నిమ్మకాయలు అంత ఉంటాయి. పక్క స్నేహితురాలతో పోల్చుకుని నీకెంత పెద్దవి ఉన్నాయి, నాకు చిన్నవి ఉన్నాయని బాధపడుతుంటారు, ఆత్మన్యూన్యతకు గురవుతుంటారు. ఎందుకంటే ఆడపిల్లకి అందం రొమ్ములే. ఆ రొమ్ముల సైజు పెరగాలంటే మెంతులు మెంతులు నవలటం, మెంతి పొడి తినటమే కాకుండా మెంతి పొడిని నీళ్ళలో కలిపి మెంతి పేస్ట్ని రొమ్ములకు మర్దన చేయటం ద్వారా రొమ్ముల సైజు మీకు కావలసినంత సైజు పెరుగుతాయి. ఏడు, పెరుగు మెంతి పొడిని కలిపి చర్మంపై మర్దన చేయటం ద్వారా ఒంటి మీద మచ్చలు పోతాయి. తర్వాత ముఖం మీద మొటిమలు ఉంటే మొటిమలు పోతాయి. ఇదే కాకుండా వృద్ధాప్య ఛాయలు, ముఖం మీద ముడతలు, చర్మంపై ముడతలు రాకుండా చేస్తుంది. ఎనిమిది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధించి వ్యాధులు రాకుండా చేస్తుంది. వైరస్ల వల్ల సంక్రమించే కోవిడ్ మహమ్మారి virus, chicken pox virus, Zika virus, monkey pox virus, Nipah virus, chikungunya, dengue వైరస్ల వల్ల వచ్చే వ్యాధులను కూడా అరికడుతుంది. తొమ్మిది, ఈ మెంతి మెంతి పొడి వల్ల, మెంతి పొడి పెరుగు వల్ల తలకు మర్దన చేయటం వల్ల వెంట్రుకలు రాలటం నివారించవచ్చు, చుండ్రు రాకుండా నివారించవచ్చు. వెంట్రుకలు నల్లగా ఒత్తుగా మహిళల్లో అయితే పొడుగ్గా పెరిగేలా చేయొచ్చు. పది, మెంతి పొడి నుంచి మెంతుల నుంచి నూనె తయారు చేసి ఆ మెంతి నూనెను కీళ్ళ నొప్పుల నివారణకు ఉపయోగించవచ్చు. ఈ మధ్యకాలంలో మధ్య వయసులోనే మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి. మోకాళ్ళలో గుజ్జు తగ్గిపోతూ ఉంది, మోకాళ్ళు అరిగిపోయి నొప్పి, వాపు, కిర్రు కిర్రు శబ్దము, టకటక శబ్దం వస్తుంటుంది. అటువంటి వారు మెంతి నూనెను మోకాలుపై మర్దన చేయటము ద్వారా, వేడినీళ్ళ కాపడం ద్వారా చక్కటి ఉపశమనాన్ని పొందొచ్చు. మెంతులు మెంతి పొడే కాకుండా మెంతులతో పాటు పెరుగుని కలిపి వినియోగించటం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు మరింత సమర్థవంతంగా మన శరీరము వినియోగించుకునే అవకాశం ఉంటుంది.